రెండు వేల ఇరవై మూడులో యూత్ అందర్నీ ఒక ఊపు ఊపేసిన పాటలు. ఇదివరకటి రోజుల్లో ఒక సినిమా పాట హిట్టా కాదా అనేది ఆ పాటలో ఉన్న సినిమా సీడీల అమ్మకం బట్టి చెప్పేవాళ్లం. అలాంటిది ఈ ఇంటర్నెట్ యుగంలో సినిమా పాట యొక్క సక్సెస్ అనేది నెటిజన్స్ చేసే రీల్స్ ని బట్టి చెప్తున్నారు సినీ విశ్లేషకులు. అలా ఈ ఏడాది యువత అందరూ రీల్స్ కి ఎక్కువగా వాడిన టాప్ సాంగ్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. పూనకాలు loading. Music director Devi Sri Prasad, megastar Chiranjeevi నటించిన వాల్తేరు వీరయ్య చిత్రం కోసం అందించిన ఈ full mass beat song youth ని బాగా ఆకర్షించింది. నర్సపెల్లే మ్యూజిక్ డైరెక్టర్ మహతి స్వరసాగర్ మెగాస్టార్ చిరంజీవి నటించిన భోళాశంకర్ చిత్రం కోసం అందించిన ఈ ఫోక్ బీట్ బీట్ యూత్ చేత స్టెప్పులు వేయించింది. కాలేజీ పాప music director Bheems Ceciroleo college backdrop లో వచ్చిన మ్యాడ్ చిత్రం కోసం స్వరపరిచిన ఈ పాట యూత్ ను ప్రతి పార్టీలో ప్లే చేసేలా చేసింది. లింగిలింగి లింగిడి music director Mithun Mukundan Kotabommali P S అనే ఉత్తరాంధ్ర నేపథ్యంలో తెరకెక్కిన చిత్రం కోసం కంపోజ్ చేసిన ఈ పాటకు యూత్ బాగా అట్రాక్ట్ అయింది. నువ్వు కావాలయ్యా మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ రవిచందర్ జైలర్ అనే రజనీకాంత్ సినిమాకు కంపోజ్ చేసిన ఈ ఐటెం సాంగ్ యూత్ అందరి చేత రీల్స్ చేయించింది.